ఎందుకు పరిశుద్ధాత్మ నాలుక మీద దిగి వస్తాడు? ఎందుకంటే ఈ భూలోకంలో అన్నిటిని సాధు చేశాడంట మనిషి, ఒక నాలుకను తప్ప. యాకోబు పత్రికలో ఏముంది? భూ చరాలు జలచరాలు అన్నిటినీ ఏం చేశాడు మానవుడు? కంట్రోల్ చేసుకున్నాడు. నాలుక అగ్నియే. ఏ అగ్ని? ఆ కొంపకి కొంపకి స్విచ్ పెట్టారంటారే, అది పాప ప్రపంచం.
శరీరంలో ఏ నియమం ఉంది? దీని మొత్తాన్ని కంట్రోల్ చేసుకునే వెపను లేకపోతే ఇంజిను మొత్తం ఎక్కడ ఉంది? అందుకే నరం లేని నాలుకది చూడటానికి చిన్నగా ఉంటది,
ఎటు పడితే అటు తిరుగుతూ ఉంటది. ఆ కొంపకి కొంపకి స్విచ్ పెట్టేది ఎవడు? ఆడి మీద ఈడి మీద అరిసేది ఎవరు? ఒక అగ్గిపుల్ల అయితే ఒక అడవిని తగలెట్టిద్ది, నాలుకైతే ప్రపంచం తగలెట్టద్దంట. ఈ నాలుక ఇంతే ఉందనుకో, ఈ శరీర సంబంధమైన అగ్నితోనే ఉందనుకో, ఇది ఎక్కడికి వెళ్ళిద్దంట? నరకానికి పోతుంది. మృగ పక్షి సర్ప జలచరములలో సాధు ఆయన కానీ ఏ నరుడు, మనం అంటాం నోరు మూసుకో అంటాం, ముయ్యదు. నువ్వు ఎన్ని చెప్పు ఏం చేయలేరు, ఎవడు వల్ల కాదంట. నాలుకను అదుపులో పెట్టుకోవటం ఏ నరుడు వల్ల. అందువల్ల నువ్వు కొంచెం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయబాకండి ఇతరుల దగ్గర నుంచి. స్తోత్రం. అంత ఎక్స్పెక్టేషన్ వద్దు. ఎందుకంటే బైబిల్ చెప్పింది ఏమని? ఏ నరుడి చేత
నాలుక అది మరణకరమైన విషముతో నిండి నిండి దీంతో హల్లెలూయా స్తుతి మహిమ అంటది. చెప్పు.
తండ్రి అయిన ప్రభువును స్తుతింతుము. దీనితోనే దేవుని పోలిక
ఆశీర్వాదం వస్తుంది, శాపం వస్తుంది, సినిమా పాటలు వస్తాయి, దేవుని పాటలు వస్తాయి, పరిశుద్ధమైన మాటలు వస్తాయి, శాపము బూతులు కూడా వస్తాయి.
ఒక నోటి నుండి ఆశీర్వచనం.
ఈ నాలుక చావకపోతే ఈ నాలుక నిన్ను
ఈ శరీరాన్ని మొత్తాన్ని పాప ప్రపంచం చేసి ఈ నాలుక నరకంలోకి వెళ్తుంది. ఏ నరుడు సాధు చేయలేకపోయాడు నాలుక. అందుకని పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు నాలుకను పట్టుకుంటాడు. అందుకే అన్య భాషలు వస్తాయి. వారికి ఒక్కొక్కరు 120 నాలుకలు వాళ్ళ నాలుకల మీదకి దిగాయి.
అగ్ని నాలుకలు, అది పరిశుద్ధమైన అగ్ని. ఆ నాలుక దిగి అప్పుడేమైతే తెలుసా? చూడండి, నాలుకను స్వాధీనం చేసుకుంటే సర్వ శరీరం స్వాధీనం చేసుకోవచ్చు. అది బైబిల్ చెప్తుంది. నాలుక కంట్రోల్ తప్పితే సర్వ శరీరము కంట్రోల్ తప్పుతుంది. అందుకని శరీరంలో పాప ప్రపంచం అయిపోయింది. ఇది కంట్రోల్ లేదు కనుక శరీరం కూడా కంట్రోల్లో ఉండట్లేదు. అందుకని దేవుడు ఏం చేస్తాడంటే,
ఇది కళ్ళు వేస్తే శరీరం ఏమవుతుంది? లోబడి. అందుకే పరిశుద్ధాత్ముడు నాలుక మీద దిగి వస్తాడు, సర్వ శరీరాన్ని స్వాధీనం చేసుకుంటాడు. అప్పుడు వారి శరీరం ఆత్మ నియమంలోకి వెళ్ళిపోయింది.